ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యంలోనూ మన తండ్రి మనకు తోడుగా సహాయకుడిగా ఉండలాగున ప్రార్థన చేసుకుందామండి. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 4వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీటి కాలువల ఎదుట నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. మన తండ్రి మరి నీటి కాలువల ఎదుట ఉన్న నిరవంజి చెట్టు గడ్డిలో ఉన్నా కూడా అది ఎదుగునట్లు మన తండ్రి మనల్ని ఎదిగింపచేస్తాడు. ఆయన మనల్ని ఎదిగింప చేయడం అంటే నీటి కాలువలు అంటే ఆయన వాక్యం అనే జీవాహారం ద్వారా మనల్ని ప్రతిరోజు ఎదిగే విధంగా మన తండ్రి మనకి తోడుగా ఉంటారని మాట్లాడుచున్నాడండి. ఆయన జీవము కలిగిన వాక్యము మనల్ని ప్రతిరోజు సరిచేస్తూ ఉంటది. ఈ లోకం అనే మరి అనేకమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళుచుండగా మన పరిస్థితులు ఏమైనప్పటికీ మరి నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లుగా మనల్ని మనం ఈ లోకంలో అనేక పరిస్థితులు వెళ్ళుచుండగా మనకు అనేక సమస్యలు వచ్చినప్పుడు వాటినన్నిటినీ మరి మన లేడి కాళ్ళ వలె మన కాళ్ళను చేసి వాటి నుంచి తప్పించి మనల్ని ఎదిగేటట్లు చేయగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. ఈ లోకం అనే శ్రమలను విడిచిపెట్టి మనం దేవుని వాక్యం అనే జీవాహారం ద్వారా మనం జీవించుచున్నాం. మన జీవితం అంతయు కూడా దేవునికి సన్నిహితంగా దగ్గరగా సహవాసం చేసినట్లయితే మనం నీటి కాలువలను నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదిగినట్లుగా మన జీవితం కూడా ఎదిగేటట్లు చేస్తాడు. మరి ఒక మొక్క ఏపుగా ఎదగాలి అంటే మరి వాటికి నీరు ఎంతో అవసరమైనది. అలాగే మన ఆత్మీయ జీవితంలో మనం ఎదిగే పరిస్థితులు మనం చక్కగా ఎదిగి మన ఆత్మీయ జీవితం సరిగా ఉండాలంటే వాక్యం అనే జీవాహారం మనకి ప్రతిరోజు మన దేవుడు మనకు అందిస్తున్నాడండి. ఆయన నీటి కాలువ చెట్టు ఏ విధంగా ఎదుగుతుందో వాక్యం అనే జీవాహారం ద్వారా మనం కూడా ప్రతిరోజు అదే విధంగా బలపడుతూ దేవునితో సన్నిహితంగా ఉంటూ ఈ లోకంలో మనం పడిపోకుండా మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకుంటూ దేవునితో సన్నిహితంగా జీవించే కృపను మన తండ్రి మనకిస్తున్నాడు. కనుక ఎవరిని ఈ లోకం అనే పాపంలో పడిపోకుండా ఆయన ఇచ్చే మరి ఆజ్ఞను కట్టడాలను అనుసరిస్తూ తండ్రితో ప్రతిరోజు మాట్లాడుతూ తండ్రి మనం మాట చొప్పున మనల్ని మనం నడుచుకున్నట్లయితే ఆయన మనల్ని ప్రేమించి.